Ipl 2026 mini వేలానికి ముందు sunrisers hyderabad కీలక నిర్ణయం దిశగా అడుగులు వేస్తున్నట్లు తెలుస్తుంది. స్టార్ బ్యాటర్, దక్షిణాఫ్రికా మాజీ క్రికెటర్ హెన్రిచ్ క్లాసెన్ను వేలంలోకి విడిచిపెట్టేందుకు SRH యాజమాన్యం సిద్ధమైనట్లు తెలుస్తుంది. అతన్ని వేలంలోకి విడిచిపెట్టి తమ పర్స్ బలాన్ని పెంచుకోవాలని సన్ రైజర్స్ యోచిస్తుందట. IPL 2025 వేలానికి ముందు క్లాసెన్ను ఏకంగా 23 కోట్లకు SRH రిటైన్ చేసుకుంది. గత సీజన్లో క్లాసెన్ది అత్యంత ఖరీదైన రిటెన్షన్. క్లాసెన్ SRH తరపున గత కొన్ని సీజన్లుగా అద్భుతంగా రాణిస్తున్నప్పటికీ వేలంలోకి విడిచిపెట్టి తక్కువ మొత్తానికి తిరిగి సొంతం చేసుకునేందుకు కావ్య మారన్ ప్లాన్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. heinrich klaasen విడిచిపెట్టేందుకు సన్ రైజర్స్ సిద్ధమైనట్లు ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఇదే నిజమైతే SRH తెలివైన నిర్ణయంగా చెప్పుకోవచ్చు. 23 కోట్లతో బౌలింగ్ బలాన్ని, మిడిల్ ఆర్డర్ లోటును SRH భర్తీ చేయవచ్చు. అయితే మినీ వేలంలో 15 కోట్లకు తిరిగి దక్కించుకోవడానికి ప్రయత్నించవచ్చు. మిగిలిన మొత్తంతో యువ ఆటగాళ్లు కొనుగోలు చేసే అవకాశం ఉందని Ipl వర్గాలు వెల్లడించాయి. అయితే క్లాసెన్ వేలంలోకి విడిచిపెట్టి తిరిగి జట్టులోకి తీసుకోకపోతే సన్ రైజర్స్ నిర్ణయాన్ని తప్పుపట్టాల్సిందే. ఎందుకంటే గత 3 సీజన్లుగా SRH జట్టులో క్లాసెన్ కీలక సభ్యునిగా కొనసాగుతున్నాడు. క్లాసెన్ IPL 2023 నుంచి SRH జట్టులో ఉన్నాడు. అతను ఫ్రాంచైజీ తరపున ఆడిన ప్రతి సీజన్లో 400 పరుగుల మార్కును అధిగమించాడు. IPL 2024 అతనికి అత్యుత్తమ సీజన్. అందులో అతను ఒక సెంచరీ, ఒక అర్ధ సెంచరీ సహా 480 పరుగులు చేశాడు. క్లాసెన్ను విడిచిపెట్టడంపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.